అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ రిజెక్ట్ చేశారు అని బాధపడకుండా ముందుగానే వాళ్ళ సరుకును కొంచెం నాణ్యత పరిణామాలకు అనుగుణంగా చూసుకొని తెచ్చుకునేలాగా చూసుకోవాలని కోరుతున్నాను. అట్లండి.
వాళ్ళకి మా మార్కెట్ డైరెక్టర్ గారికి, శశిభూషణ్ రెడ్డి సార్ గారికి, డిఎం మార్కెట్ గారికి, ఇక్కడ వచ్చేసిన రైతులకు, శ్రేయోభిలాషులకు, ఇక్కడ ఎవరైతే ఈ సర్వీసెస్ కోరుకోదలుచుకున్న వారందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఈ సద్వినియోగం ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులందరినీ కోరుకుంటున్నాము. దీంట్లో ఈ దీనికి సంబంధించి ఇక్కడ ప్రొద్దుటూరు ఏరియాకి సంబంధించి మనకు కవర్ చేసుకోవాల్సినవి ఈ మండలాలన్నీ కవర్ అవుతున్నాయి. ఈ మండలాల్లో ఎవరైనా సరే రైతులు ఈ కేవైసీ అప్డేట్ చేసుకుని అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఏదైతే ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇన్ఛార్జ్ ఉండారో వాళ్ళకు లాగిన్లు వచ్చిన తర్వాత ఇక్కడ కొనుగోలు కేంద్రం అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళంతా రైతులు ప్రతి ఒక్కరూ ఆర్బీకే సెంటర్లలో రిజిస్టర్ చేసుకునే నమోదు చేసుకోవడం అనేది కంపల్సరీ. అక్కడ నమోదు చేసుకోకుండా ఏడు వచ్చేసి మేము కొన అమ్ము అమ్మదలుచుకున్నామని చెప్పేసి వచ్చినా కూడా ఫలితం ఉండదు. వాళ్ళు ఏదైనా సరే ముందు రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ ఆర్బీకేస్లలో ఆర్ఎస్ ఆర్ఎస్కేస్లలో రిజిస్టర్ చేసుకున్న తర్వాతనే ఇక్కడికి రావాల్సి వస్తుంది. అది కూడా ఎట్లా వాళ్ళకు వచ్చేసి మెసేజ్ ద్వారా వాళ్ళకు షెడ్యూల్ అనేది ఏర్పడుతుంది. వాళ్ళకు మెసేజ్ ఏదైతే రైతు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకు మెసేజ్ ద్వారా షెడ్యూల్ అనేది పోతుంది. ఆ షెడ్యూల్లో ఏ రోజైతే వాళ్ళకు ఆహ్వానించింటారో ఆ షెడ్యూల్ ప్రకారం ఇక్కడికి తీసుకురావాలి. ఇక్కడ తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. దానికంటే ముందు అక్కడ మన రైతు మిత్రులు చేయాల్సింది ఏమంటే అక్కడ హార్వెస్టింగ్ జరుగుతూనే బాగా ఆరేసుకొని అక్కడనే వాళ్ళ సదుపాయాలు ఏవైతే ఉన్నాయో జల్లళ్ళు కానివ్వండి, అది ఏదన్నా కానివ్వండి, వాళ్ళు వాళ్ళ పరికరాలతో వాళ్ళు శుభ్రం చేసుకొని తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ అక్కడ శుభ్రం చేసుకోకుండా ఇటు తీసుకొస్తే మళ్ళీ వాళ్ళకి లేని సమస్యలు ఉంటాయి ఇక్కడ. అందుకే మేము చెప్పేది ఏమంటే నాణ్యత ప్రమాణాలు ఏవైతే మేము చూపిస్తున్నామో ఆ నాణ్యత ప్రమాణాల ప్రకారం మేరకు ఉంటే ఖచ్చితంగా రైతు ఏవైతే స్టాక్ తెచ్చుంటారో ఆ రైతు స్టాకు అలో అవుతుంది. అది మనం చేసేది మాన్యువల్గా కాదు, ఇదంతా ఆన్లైన్ ప్రాసెస్లో స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇదంతా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని బాగా మీరు అక్కడ మీ గ్రౌండ్ లెవెల్లో అంటే హార్వెస్టింగ్ టైంలోనే మీరు ఇవన్నీ చేసుకుని వస్తే ఇక్కడ సులభతరంగా అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ తెచ్చిన తర్వాత అది మళ్ళీ బాగలేదని చెప్పి మళ్ళీ ఇక్కడ జల్లెడ వేసుకోవడం అంతా చేసుకోవడం అనేది టైం వేస్ట్ అనేది మీకు మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. ఒకవేళ ఏది ఏమో లేట్ అయ్యే కొద్దీ మీకు పేమెంట్ కూడా లేట్ అవుతుంది. ఇక్కడ మీరు ఎంత తొందరగా ఎంత నీట్గా ఇవ్వగలిగితే అంత తొందరగా పేమెంట్ కూడా జనరేట్ అవుతుంది. అది జనరేట్ కూడా అయిన తర్వాత మీ పేమెంట్ కూడా తొందరగా పడిపోతుంది. ఇక్కడ వచ్చేసి నాణ్యత ప్రమాణాల మేరకు ఒక రైతుకు వచ్చేసి సగటున
నలభై క్వింటాలు
నలభై క్వింటాల వరకు అలో చేస్తారు ఒక రైతుకు ఒక రోజుకు మాత్రమే.
ఒకరోజు.
మళ్ళీ ఇంకొక రోజు కావాలంటే
మళ్ళీ ఇంకొక రోజు కావాలంటే వాళ్ళు ఇంకొక రోజు తీసుకోవచ్చు. కానీ దానికంటే ఎక్సిట్ మేము తీసుకొచ్చాము, మేము అంత నుంచి ట్రాన్స్పోర్ట్ పెట్టుకొచ్చినాము, మా ఈ రోజు కొనుగోలు చేయాలంటే మనం కొనుగోలు చేసే చేయలేము.
అంటే మనం
ఎందుకంటే అలో చేయదు, సిస్టమ్ కూడా అలో చేయదు, మనం కొనుగోలు కూడా చేయలేము. అది కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము వాళ్ళని కోరుతున్నాము. ఇక్కడ ఎవరైతే వచ్చింటారో రైతులకు ఏదన్నా అనుమానాలు ఉంటే ఇప్పుడే పునరావృతం చేసుకొని కోరుకుంటే బాగుంటుంది.
పర్ ఎకర్లో ఏమైనా ఉందా లేకపోతే per head?
Per head
Per head ఎకరాకి ఎంత అని?
ఎకరా ఎకరాకు అంటే వాళ్ళకు ఈ కేవైసీ ఆడ వాళ్ళకి ఆటోమేటిక్ జనరేట్ అవుతుంది.
ఎకరాకు మనకి ఈ క్రాప్లో వచ్చేస్తుంది. మండల్
ఈ క్రాప్లో వాళ్ళు ఎంత చేసుకుంటారో రిజిస్ట్రేషన్ దాంట్లో ఇంత అని చెప్పేసి లిమిట్ ఉంటుంది సార్. ఆ లిమిట్ మేరకే ఇక్కడ సేల్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు
మండలం వారీగా లిమిట్ ఉంటుంది.
వీళ్ళు వీళ్ళు కావాలంటే వాళ్ళు చూపించుకోవచ్చు, కానీ ఇక్కడ సేల్ చేయడానికి లేదంతా.
అట్లా కాదు, ఎకరాకు కూడా ఐదు ఎకరాలు వేసి ఉంటారు. ఐదు ఎకరాలు అంటే ఏడు బస్తాలు అయితే ముప్పై ఐదు నలభై అమ్మాలా లేకపోతే ముప్పై ఐదు అమ్ముతాడు, ఒకవేళ నలభై ఐదు అమ్మింటాడు, నలభై ఐదు వచ్చింటే అప్పుడు ఎట్లా?
ముప్పై అంటే అది మొత్తం జనరేట్ అయ్యేది సిస్టంలోనే జనరేట్ అయిపోతుంది సార్. వాళ్ళది ఎంత అలో చేస్తారనేది వాళ్ళు అక్కడ కనబడిపోతుంది, సిస్టంలో
సిస్టంలోనే
ఈ క్రాప్లోనే వస్తుంది.
కనబడిపోతుంది, ఈ క్రాప్లోనే కనబడిపోతుంది. వాళ్ళకి సందేహాలు అక్కడనే వాళ్ళకు ఏదన్నా ఉన్నా కూడా అప్పుడే అర్థమైపోతుంది. ఇన్ కేసు కొందరు తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మేము అంత రిజిస్టర్ చేసుకున్నాం కదా మా ఇంత తీసుకుని అంటే వాళ్ళకి మెసేజ్ పోతుంది, సెల్ ద్వారా మెసేజ్ ద్వారా సెల్ కూడా పోతుంది వాళ్ళకు.
అంటే వాళ్ళు ఇమ్మీడియట్గా ఫస్ట్ పోయి ఆర్బీకేలో రిజిస్టర్ చేసుకో, ఇప్పుడు అమ్ముతాం మేమని.
రిజిస్టర్ చేసుకోవాలా పేరు పేరు వారీగా వాళ్ళు ఏదైతే ఫస్ట్లో రిజిస్టర్ ఈ క్రాపింగ్ చేసుకుంటారో.
ప్రతి ఒక్క రైతుది కూడా కంది పంట వేసిన ప్రతి ఒక్క రైతుది కూడా పంట నమోదు ఆన్లైన్లో చేయడం జరిగింది. ఈ చేయడం ద్వారా వచ్చేసి ముఖ్యంగా మనకు ఇప్పుడు ఈ హార్వెస్టింగ్ అయిన వెంబడే ప్రతి ఒక్క రైతు కూడా ఏ ఏ ఆర్బీకేలో మనకు పంటలు వేసింటారో ఆ ఆర్బీకేకి వెళ్ళి మనకు వచ్చేసి ఇప్పుడు యాప్లో వచ్చేసి మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. యాప్లో రిజిస్ట్రేషన్ చేసిన వెంబడే మనకు ఆ రైతు వచ్చేసి ఎన్ని క్వింటాలు మనకు ఇక్కడ తీసుకుంటారో కూడా మనకు ఇమీడియట్గా వస్తుంది, అక్కడ మెసేజ్ వస్తుంది. తర్వాత షెడ్యూల్ కూడా వస్తుంది దాంట్లో యాప్లో. ఏ రోజు వచ్చేసి రైతు ఇక్కడికి తీసుకురావాల్సిన తీసుకురావాల్సింది కూడా దాంట్లో మనకు షెడ్యూల్లో వచ్చేస్తుంది. ఆ రైతు ఆ రోజు మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ వాళ్ళ యొక్క కందులను వచ్చేసి వీళ్ళకి వచ్చేసి ఇచ్చేసి వాళ్ళకు ఒక రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకొని పోవడం జరుగుతుంది. దాని ద్వారా వచ్చేసి వాళ్ళకు వేసిన ఒక వారం నుంచి పది రోజులు కానీ పదిహేను రోజులు కానీ రైతులకు వచ్చేసి వాళ్ళ యొక్క అకౌంట్లో ఏ అకౌ ఏ అకౌంట్ అయితే ఉంటుందో, ఆధార్ లింకింగ్ ఉంటుందో ఆ యొక్క అకౌంట్ వచ్చేసి డబ్బు పడడం జరుగుతుంది. ఇది నేను ముఖ్యంగా వ్యవసాయ శాఖ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క రైతుకు కూడా మేము ఈ క్రాప్ చేసిన ప్రతి ఒక్క రైతుకు మేము తెలియజేయడం జరుగుతుంది. ఇట్లా మార్కెట్ ద్వారా ఈ యొక్క మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నామని ప్రతి ఒక్క రైతుకు తెలిపి ప్రతి ఒక్కొక్క రైతుకు కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడికి మార్కెట్ యార్డ్ పంపించి కొనుగోలు చేయిస్తామని నేను ముఖ్యంగా వ్యవసాయ శాఖ ద్వారా తెలియజేస్తున్నాను.
Market yard director Sasibhushan Reddy గారికి, ఇక్కడ వేదిక మీద అలంకరించిన అందరికీ, ఇక్కడ వచ్చిన రైతులందరికీ కూడా నమస్కారం. రైతు మన దేశానికి వెన్నెముక లాంటి వారు. బీజేపీ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ ఎప్పుడూ రైతులకి సపోర్ట్ చేస్తూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ రైతులకి సిక్స్ థౌసండ్ రూపీస్ వాళ్ళ అకౌంట్స్లో పడేది కూడా. సో రైతులందరూ కూడా కనీస మద్దతు ధర లేకుండా చాలా బాధపడుతూ ఉన్నారు. సో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కనీస మద్దతు ధర కోసం చాలా గట్టి ప్రయత్నాలు చేసి ఈ మద్దతు ధర మార్కెట్లో ఆరు వేల రూపాయలు ఉంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు ఇస్తూ రైతులకు సపోర్ట్ చేస్తున్నారు. సో సెంట్రల్ గవర్నమెంట్కి, మోడీ గారికి, అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. రైతులందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలి. ఇందాక చెప్పారు, గైడ్ లైన్స్ చెప్పారు, అక్కడికి వచ్చేసి ఎలా ముందే ఆన్లైన్లో రిజిస్టర్ చేయించుకోవాలనేది. సో అవన్నీ కూడా తూచా పాటించకుండా రైతులందరూ గిట్టుబాటు పొందాలని ఈ సందర్భంగా అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కావాల్సిన నియమాలు చెప్తానండి. ఇప్పుడు రైతు తెచ్చుకున్న సరుకు ఇక్కడ హమాలీ ఛార్జెస్, లోడింగ్ వరకు కూడా రైతే భరించాల్సి ఉంటుంది. లోడింగ్ తర్వాత ట్రాన్స్పోర్టేషన్, అన్లోడింగ్ వచ్చేసి మార్క్ఫెడ్ బాధ్యత. సో అది మీరు ముఖ్యంగా రైతులు గమనించాలని కోరుకుంటున్నాను సార్. అట్లే ఏవో గారు కొద్దిగా రైతులకు ఇన్ఫర్మేషన్ చేరవేయండి. తర్వాత నాణ్యత ప్రమాణాలు మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. మేము అవి డిస్ప్లే చేస్తున్నాము, ఇవి కూడా కొంచెం వాళ్ళకి తెలియజేయండి. తేమ శాతం ముఖ్యంగా పన్నెండు ఉండేలా చూసుకోవాలి. ఈసారి మనము నాఫెడ్ కొనుగోలు చేస్తుంది కనుక నాఫెడ్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇంతకు ముందులాగా వేర్ హౌస్ రిసిప్ట్స్ తీసుకునే వాళ్ళు తీసుకునే వాళ్ళు ఇప్పుడు అట్లా కాకుండా డబ్ల్యూడిఆర్ఏ రూల్స్ ప్రకారం తీసుకోవాలంటున్నారు. అదేంటంటే డైరెక్ట్ గా మనకు అక్కడ స్టోరేజ్ మాయిశ్చర్ మీటర్ మీద వేసినాక అది డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది అందులోకి, వీళ్ళు రికార్డ్ చేసేది ఏముండదు మాన్యువల్ గా. సో ఆ తేమ శాతం అనేది ఇస్తాము, అందుకే కొంచెం బాధ్యతగా అది తేమ శాతం అనేది ముఖ్యంగా ఉండేలా పన్నెండు లోపు ఉండేలా చూసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత పేమెంట్ వచ్చేసి మా గోడౌన్కి స్టాక్ చేరినాక ఒక పది రోజులు టైం పడుతుంది. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంకా ఫైనాన్స్ సపోర్ట్ ఇవ్వలేదు కనుక నాఫెడ్ వారే బాధ్యత తీసుకొని వాళ్ళే ఫార్మర్ పేమెంట్ వరకు ఫండింగ్ చేస్తా ఉన్నారు. సో ఒక టెన్ డేస్ టైం పడుతుంది. మామూలుగా మనకి ఏంటంటే ఒక ఐదు రోజుల్లోనే మనకు ఇంతకు ముందు పేమెంట్ అనేది జరిగిపోతుండేది. అయితే ఇప్పుడు కొంచెం డిలే అవుతుంది, ఒక టెన్ డేస్ మరి వెయిట్ చేయాలని నేను తెలియజేస్తున్నాను రైతులకి.
అకౌంట్ నెంబర్ అవన్నీ కూడా అక్కడే ఫీడ్ అవుతాయి.
ఆధార్ బేస్డ్ పేమెంట్ ఉంటుంది. మనం ఇక్కడ మన యాప్లో మనం మొత్తం బిల్ జనరేట్ చేస్తాం కదా, ఆటోమేటిక్గా ఆధార్కి లింకప్ అయిపోయి బ్యాంక్ డీటెయిల్స్ కూడా డైరెక్ట్గా రైతు అకౌంట్లోకే పేమెంట్ అనేది చేయడం జరుగుతుంది.
మీకు తెలిసినటువంటి రైతులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది తప్పనిసరిగా. దీని గురించి ఎక్కువ ప్రచారం చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ రేట్ కంటే ప్రభుత్వం కొనుగోలు చేసే రేట్ ఎక్కువ ఉంది. పది రోజుల లోపల ఒక రోజు అటు ఇటు ఖచ్చితంగా నేరుగా రైతు అకౌంట్లోనే పడుతుంది. అయితే రైతు ఇమీడియట్గా నేను ఈ క్రాప్ చేసినా కదా ఆటోమేటిక్ కొనడానికి వీలు లేదు. ఈ క్రాప్ చేసినాక నేను మళ్ళీ గవర్నమెంట్కి అమ్ముతాను అని పోయి అక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. ఆర్బీకేలో రిజిస్టర్ చేసుకుంటే అప్పుడు నాకు అతనికి పర్మిషన్ ఇస్తారు. అప్పుడు ఈ ఆధార్ బేస్డ్ అకౌంట్ నెంబర్ అన్ని అక్కడ ఫీడ్ అయిపోతాయి, డైరెక్ట్గా ఇక్కడికి వస్తాయి.
హలో.
కాదు, మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకుని మీకు ఒక స్లాట్ ఇస్తారు. అంటే ఏంటి స్లాట్ అంటే ఏంటి? ఈ రోజు ఆ సంచుల్లోనే నాఫెడ్
ట్యాగులు కూడా ఇస్తారు. ట్యాగులు కూడా
ఆ ట్యాగులు వేస్తారు. ట్యాగులు కూడా రైతు ట్యాగు దానికి వేస్తారు. వేసినప్పుడు ఒకవేళ పొరపాటున ఆ రైతు మేము కానీ మీరు కానీ ఏదైనా దాన్ని మోసం చేసి ఏదైనా చేయాలనేటువంటి ఆలోచన ఉంటే అక్కడ పోయినాక రిజెక్ట్ అయితే డెఫినెట్గా ఆ రైతుకు డబ్బులు వచ్చే లోపల అది కట్ చేసి పంపిస్తారు. కాబట్టి అది జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఏదో చేసేస్తాం లేనటువంటి కాదు.
అది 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 కట్ చేసేది కాదు.
అందుకని మేము ఏంటంటే ఫార్మర్స్
అక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ నుంచి ఎవరైతే పంపించారో వాళ్ళకు పెనాల్టీ పడుతుంది,
రిటర్న్ వస్తాయి.
వాళ్ళకే.
వీళ్ళు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
అది రిటర్న్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిటర్న్ ట్రాన్స్పోర్ట్
గోడౌన్ దగ్గర రిజెక్ట్ అయినా మళ్ళీ వెనక్కి తీసుకురావడం.
బాధ్యత వాళ్ళదే ఉంటుంది, సెంటర్ ఇన్ఛార్జెస్ బాధ్యత.
బాధ్యత ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పైన పడుతుంది. రిటర్న్ రాకుండా మనం చూసుకునే బాధ్యత మనకు బాగా సేఫ్గా ఉంటుంది కాబట్టి అది చూసుకొని తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు లేబర్ ఛార్జెస్ అంటే ఇక్కడ హమాలీ ఛార్జెస్ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి కందులు మళ్ళీ తిరగబోయాల్సి ఉంటుంది. అక్కడ తెచ్చినట్టు తీసుకొచ్చి మళ్ళీ అవసరమైతే ఇక్కడ జల్లెడ బాగుంటే ఏం లేదు, లేకపోతే జల్లెడ పడతారు. పట్టిన తర్వాత మళ్ళీ ఈ బ్యాగులకు మార్చేటువంటి ఛార్జెస్ అన్ని కూడా రైతు భరిస్తారు. తర్వాత ఆటోమేటిక్గా మీకు ఆ డబ్బులన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఇది సిస్టమ్
రైతు వచ్చేటప్పుడు పాస్బుక్ అవి జిరాక్స్ తీసుకురావాలి.
తీసుకురా.
ఆధార్ కార్డు, పాస్బుక్ వాళ్ళది.
పెద్దలు గౌరవనీయులు రైతు బంధువుడు ఆయన చాలా కాలం నుంచి రైతు సంఘంలో ఉంటూ భారతీయ కిసాన్ మోర్చాలో రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నాడు. ఈసారి అనుకోకుండా ఆయనకు మంచి మార్క్ఫెడ్ అనేది చాలా సామాన్యమైనటువంటి పోస్ట్ కాదు అది. ఎందుకంటే రైతులకు అనుబంధమైనటువంటిది అది మార్క్ఫెడ్ అనేది. ఈ మార్క్ఫెడ్ ద్వారా రైతులకు కావాల్సినటువంటి ధరలు ఇచ్చేటువంటి అవకాశం కానీ, ఇంకా ఏవైనా సహకార సహకారాలు అంటే ఇన్పుట్స్ అవుట్పుట్స్ రెండు కూడా, ఇన్పుట్లు అంటే రైతులకు ఎరువులు కానీ మంచిగా ఇవ్వడానికి అవకాశాలు ఉండేటువంటి సంస్థకు డైరెక్టర్గా మన శశిభూషణను నియమించడం చాలా అభినందనీయమైనటువంటి విషయము. కాబట్టి అన్నను ఒకసారి ఈ యొక్క మనకు ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ అనేది జనరల్గా మన ఏరియాలో కొత్తది, కానీ ఇక్కడంతా కోస్టాలంతా కూడా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీకి ఎక్కువ అలాట్ చేస్తారు.
మీటింగ్లో ఉన్న
ఫస్ట్ ప్రయారిటీ ఎలా ఉంటుందంటే మార్క్ఫెడ్ కానీ నాఫెడ్ కానీ ఇవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ వాళ్ళకి ఇస్తారు, లేకపోతేనే వేరే బిజినెస్ మ్యాన్ కానీ లేదా కోఆపరేటివ్ సొసైటీ కానీ ఇస్తారు. అది సిస్టమ్ ఉంది అట్లా, ఆ విధంగా జీవో కూడా ఉంది. దాన్ని మనం గమనించి అన్న మనకు మా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ ప్రతిసారి డైరెక్ట్గా ఇవ్వడానికి వీలు కాకపోవడం వల్ల డీసీఎంఎస్ ద్వారా రావాలనే ఉద్దేశంతో డీసీఎంఎస్ కూడా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మార్కెట్ నుంచి డీసీఎంఎస్ వైపు రావడం జరిగింది. అయితే జనరల్గా డైరెక్ట్ కూడా ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు మనకి మొదటిసారిగా డీసీఎంఎస్ ద్వారా ఇస్తున్నారు. డీసీఎంఎస్ కూడా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ అది. దానికి కూడా ఏంటంటే అది మనకి ఇన్పుట్స్ రైతులకు కావాల్సినటువంటి ఎరువులు వ్యవహారాలు, అలాగే మనకు కందిపప్పు అది మీరు వినింటారు, ఏదైతే టాటా ఏదైతే దాని పేరు ఏంది దాల్ దాల్ పప్పు, తర్వాత పిండి, భారత్ దాల్, ఇవన్నీ కూడా మార్కెట్ మా డీసీఎంఎస్ ద్వారానే అమ్మకాలు జరుగుతుంటాయి.
దాల్, ఇది భారత్ దాల్, భారత్ రైస్
కాబట్టి ఆ డీసీఎంఎస్ కూడా బలోపేతం చేయడం కోసం ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అవకాశం మాకు మా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీకి మొదటిసారి ఇచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, మాజీ డిసిసి బ్యాంక్ జనరల్ మేనేజర్ మరియు కిసాన్ సంఘ్ జిల్లా జిల్లా బాధ్యతన రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు, ఎఫ్పిఓ చైర్మన్, కుముద్వతి తీర ప్రాంత ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ.
రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు.
అంటే ఎందుకంటే ఆ కుందు నది అంటాం కదా, ఆ కుందు తీర ప్రాంతంలో ఉండే రైతులందరితో కలిసి ఈ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీ రైతు ఉత్పత్తిదారుల సంఘం అని ఏర్పాటు చేసి దాన్ని ఇంత పెద్ద స్థాయిలో రైతులందరినీ సభ్యులుగా చేర్చుకొని ఇది కార్యకలాపాలు వారు చేయడం జరుగుతోంది. ఒక్క నిమిషం.
నాగార్జున, అదేవిధంగా మన మార్క్ఫెడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ పరిమళ జ్యోతి గారు, D C M S district business manager Khadarvali గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు కృష్ణ ప్రదీప్ రెడ్డి గారు, జయలక్ష్మి గారు, భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాజుపాలెం ఏవో గారు, అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు నరేంద్ర గారు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ దళారీ వ్యవస్థను అంతం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే కనీస మద్దతు ధరకు, అంటే రైతు ఏదైతే ఉత్పత్తి చేస్తాడో పంట, దానికి ఒకటిన్నర రెట్లు ఆదాయం వచ్చే విధంగా ఒక నిపు నిపుణుల కమిటీ ఇచ్చే ఈ కనీస మద్దతు ధరను నిర్ణయించడం జరుగుతుంది. ఈ కనీస మద్దతు ధర అనేది రైతుకు అదే ఒకటిన్నర రెట్ల ఆదాయం వచ్చే విధంగా అందరూ కలిసి నిపుణులు, వ్యవసాయ వ్యవసాయ శాస్త్రవేత్తలు, అదేవిధంగా మార్కెటింగ్ సంబంధించిన వారు అందరూ కలిసి ఈ రేటును నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాం, మళ్ళీ మేము క్వశ్చన్ చేస్తే ఒక నెల లోపలని చెప్పేవాళ్ళు. వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, మార్కెటింగ్ వాళ్ళు ఒక మాట చెప్తారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఒక మాట చెప్ చెప్పేవాళ్ళు. ఆరు నెలలు ఏడు నెలలు రైతుల అకౌంట్లో డబ్బులు పడేది కాదు. కానీ మొన్న నేను బోర్డు మీటింగ్ ఉంటే, మార్కెట్ మీటింగ్ ఉంటే వెళ్తే చెప్తున్నారు, పది రోజుల లోపల రైతు అకౌంట్లో డబ్బులు పడుతుంది. అంటే పౌర సరఫరాల శాఖ నుంచి గతంలో ఆరేడు నెలలు పట్టే ఏదైతే వరి ధాన్యం సేకరణలో ఇంత టైం తీసుకునే పరిస్థితి నుంచి ఈరోజు రైతులకు అన్యాయం జరిగేది. పెట్టుబడులు పెట్టి పంట వేస్తాడు, ఆ పుల్లోళ్ళు ఎంట పడతాడు ధాన్యం వేసామంటే. ఆ పరిస్థితిలో గవర్నమెంట్ ఈ ఈ డబ్బులు కూడా వేరే పథకాలకు మళ్లించి రైతుల నోట్లో మట్టి కొట్టిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు రైతుకు న్యాయం చేసే విధంగా అయితే ఇంకా కొంత దిగుబడి వచ్చింది, పంటల పంట దిగుబడి ఇంకా కొంత దిగుబడి ఇంకా హార్వెస్టింగ్ జరగాల్సింది కందులు. అయినా కూడా వెంటనే భారత ప్రభుత్వం నాఫెడ్ ద్వారా మార్కెట్ మార్క్ఫెడ్ అనుసంధానంతో కంది కం రెడ్ గ్రామ్ కందులు కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు ఈరోజు ప్రారంభం చేయడం జరుగుతుంది ప్రొద్దుటూరులో. నిన్న జమ్మలమడుగు ప్రాంతంలో కూడా భూపేష్ రెడ్డి గారు ప్రారంభం చేశారు. ఈరోజు మన ఎఫ్పిఓకు కుముద్వతి తీర ప్రాంత రైతు ఉత్పత్తి సంఘానికి ఈ సంబంధించి రాజుపాలెం, ప్రొద్దుటూరు రూరల్, చాపాడు, కాజీపేట, దువ్వూరు ఈ మండలాలన్నీ కూడా ఈ ఎఫ్పిఓ కేటాయించడం జరిగింది. కాబట్టి వీరు ఏదంటే ఇంకో ముఖ్యమైన విషయం, దళారీలు పంట కొనుగోలు చేసేప్పుడు రకరకాల రైతులు ఇబ్బంది పెడతారు. తరుగు తీస్తారు, బ్యాగ్ రెండు క్వింటా రెండు కేజీలు తరుగు తీస్తారు, మళ్ళా ఆ బ్యాగ్ సంచి తూకం కూడా తీస్తారు, రకరకాలు వేధిస్తారు రైతులు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వ నిబంధనల ప్రకారం, నాణ్యత ప్రమాణాల ప్రకారం కరెక్ట్గా పంట తీసుకొస్తే, ధాన్యం తీసుకొస్తే ఖచ్చితంగా ఎక్కడ కూడా ఏం తేడా లేకుండా రైతు అకౌంట్లో నేరుగా డబ్బులు పడే విధానం ఈ కంది సేకరణలో జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా వెళ్ళలేదు, రైతులకు చేరలేదు. ఇక్కడ మార్క్ఫెడ్ ఈ కంది పంటను కొనుగోలు చేస్తుంది కనీస మద్దతు ధరకు అనే విషయం ఇంకా క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి. కాబట్టి అధికారులు మనమంతా కూడా ఇక్కడ వచ్చిన రైతులంతా కూడా దీన్ని ఇంకా తీసుకోవాలి. కంది పంట ఎవరైతే పండించారో, కందులు పండించారో వాళ్ళందరికీ తెలియజేసి అందరూ కూడా కనీస మద్దతు ధరకు ఇక్కడికి వచ్చి వారి పంట ఉత్పత్తిని అమ్ముకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా శనగలు కూడా ఈ మార్కెట్ ద్వారా కొనుగోలు చేయబడుతుంది. జిల్లాలో దాదాపు పదకొండు వేల హెక్టార్లలో కంది పంట సాగు చేయడం జరిగింది. దిగుబడి ఒక యావరేజ్ ఐదు క్వింటాలు వేసుకున్న దాదాపు పదకొండు వేల హెక్టార్లు అంటే దాదాపు ఇరవై ఐదు వేల ఎకరా ఎకరాలు. కాబట్టి పెద్ద మొత్తంలో కందుల ఉత్పత్తి ఉంది. కాబట్టి అందరూ కూడా కొంతమంది పండించి ఇంటికి పంట వచ్చిన వాళ్ళంతా కూడా అడుగుతూ ఉన్నారు ఎప్పుడు కందులు కొనుగోలు చేస్తారని. కాబట్టి జేసీ గారు నిన్ననే స్టార్ట్ చేయమని చెప్పారు పదవ తేదీనే అని. ఇక్కడ ఓ రోజు ఆలస్యమైంది. ఎమ్మెల్యే గారు వస్తారని చెప్పి వారి టైం కోసం వేచి చూడడం వల్ల ఒక రోజు ఆలస్యమైంది. ఇంక వారు కొద్దిగా బిజీగా ఉన్న మూలంగా వారు రాలేకపోయారు. కాబట్టి మిగతా ప్రాంతాల్లో కూడా అన్ని సెంటర్స్ ఇందాక మేడం చెప్పారు, ఎనిమిది సెంటర్స్ ఈ సేకరణకు ఏర్పాటు చేసాం మార్క్ఫెడ్ అని చెప్పి. మార్క్ఫెడ్ సేకరిస్తుంది, నాఫెడ్కి సప్లై చేస్తుంది పంట అంతా కూడా అంటే చెప్పి అడిగిన వెంటనే వారు కేటాయించడం జరిగింది. ఈ సేకరణ కేంద్రాలు వారికి మనకు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే కందులు చూడండి మార్కెట్లో ఆరు వేలు ఉన్నాయి క్వింటా, ఇక్కడ ఏడు వేల ఏడు వందల ఐదు వందల యాభై. శనగలు అంటే కొద్దిగా అటు ఇటు మార్కెట్ కనీస మద్దతు ధర ఈక్వల్గా ఉన్నాయి, అది ఇబ్బంది లే రైతుకు. అయినా కూడా మన ద్వారా వస్తే కొంతమంది మనం చూసాం, చాలామంది శనగ రైతులు గోడౌన్లలో స్టాక్ పెట్టి వాడు దాని మీద లోన్ తీసుకుని ఆ గోడౌన్ యజమాని రైతులు నట్టేట ముంచారు. ముఖ్యంగా చాపాడు ఈ రాజుపాలెం మండలంలో చాలామంది రైతులు మునిగిపోయారు. పంట మొత్తం కూడా ఈ ఏదైతే గోడౌన్ నిర్వాహకులు, వేర్ హౌస్ నిర్వాహకులంతా కూడా దాని మీద లోన్లు తెచ్చుకొని వారిని బికార్లు చేసిన పరిస్థితి మనం చూసాం గతంలో. కాబట్టి ఏదైతే ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే వరిధాన్యం మాత్రం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పౌర సరఫరాల శాఖ వాళ్ళు సేకరిస్తారు. మిగతా అన్ని పంటలు కూడా మార్కెట్ ద్వారానే సేకరణ జరుగుతుంది. అంటే ఏదైతే మనకు నమ్మకం, ప్రభుత్వం ఒక భరోసాతో మనం ఈ పంటను అమ్ముకునే విధానం. ఏదైనా ప్రైవేట్ వ్యాపారస్తులు ఏదైనా కొంతమంది మా ఏరియాలో అనావత్తుగానే వేస్తూ ఉంటారు. అంటే రేటు పెరిగినప్పుడు ధర కట్టుకునే విధానం. అంటే మధ్యలో వీడు అప్పులు ఎక్కువ చేసి వాడు వాడు కూడా రూపు మాపాలంటే ప్రభుత్వం ఏదైతే కనీస మద్దతు ధరకు ఇస్తా ఉందో దాన్ని ఈ ఈ కేంద్రాల్లో వచ్చి రైతులు అమ్ముకుంటే మంచి జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో శనగ పంట ఇప్పుడు హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. శనగలు విస్తారంగా రాయలసీమలో దాదాపు ఆరు నుంచి పది లక్షల హెక్టార్లలో ఈ శనగ పంట సాగు చేస్తాం. కాబట్టి ఇప్పుడు అంతా కూడా రైతు ఈసారి పంట దిగుబడి సరిగా లేదు. అయినా వచ్చిన పంటను మళ్ళీ పంట వచ్చే లోపల ఈ వ్యాపారస్తులంతా కుమ్మక్కై సిండికేట్ అయి మళ్ళీ దాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది. దానికి కూడా త్వరలోనే ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల కనీస మద్దతు ధరతో శనగలు కూడా మార్కెట్ సేకరిస్తుంది. అంటే అధికారులంతా కూడా ఈ విధంగా చొరవ తీసుకొని ఇంకా పంట ఇంటికి చేరక మునిపే ఇలా సెంటర్లు ఏర్పాటు చేయడాన్ని నేను అభినందిస్తూ, రాబోయే రోజుల్లో శనగ పంట కూడా రైతుకు గిట్టుబాటు అయ్యే విధంగా గిట్టుబాటు ధరతో కనీస మద్దతు ధరతో సేకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. జై జై జవాన్, జై కిసాన్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఈ సమావేశానికి మన గౌరవ శాసనసభ్యులు గారు కొన్ని అనివార్య కారణాలు రాలేకపోయారు.
ధన్యవాదాలు.
అలాగే మన మార్కెట్ డైరెక్టర్ రైతు బంధువు శశిభూషణ్ రెడ్డి అన్న గారిని, తర్వాత మార్కెట్ మన మార్కెట్ గారిని, మేనేజర్.
కాదర్వల్లి గారిని మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సెంటర్ను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. కందులు వచ్చినాయి.